హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరికీ నమస్కారం. Welcome to our channel Prasu Mohan Vantillu. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరంతా బాగున్నారా? దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మరో బ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రసు మోహన్ వంటిల్లు సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగా నోటిఫికేషన్ వస్తాయి. సో ఇంకా వీడియో అయితే కంటిన్యూస్గా చూడండి, స్కిప్ చేయకుండా. వీడియో అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఏంటి అంటే, మా బాబు సమ్మర్ హాల్ అంటే సమ్మర్ అయిపోయిన లాస్ట్ మంత్ జూలైలో జరిగిందనమాట. ఈ జూలైలో మంత్ వీడియో ఇది వచ్చేసి ఇంకా మా బాబు పుట్టింటికలు పెట్టుకున్నాము. మా పద్ధతి ప్రకారం ఏంటి అంటే, పుట్టింటికలు అంటే ఏవైనా శుభకార్యాల ముందు మేము ముందుగా ఇంట్లో దేవునికి అనేది చేసుకుంటాము. సో ఆ బ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే కనుక మార్నింగే లేచి, మామూలుగా కర్నూలు సైడ్ వాళ్ళకైతే ఐడియా ఉంటుంది ఇది ఏంటి అనేది. ఏంటి అంటే కనుక ఒంటికాడు చల్ల ముద్ద అని ఉంటారు కదా. కర్నూలు సైడ్ మొత్తం ఏ శుభకార్యాలు, ఏ పెళ్ళిళ్ళు ఏవి చేసినా సరే ఫస్ట్ అయితే ఇంట్లో దేవునికి ఇలా చేసుకోవాలి. ఇది వచ్చేసి సండే ఆర్ థర్స్డే చేసుకోవాలి. మిగతా రోజుల్లో ఏం చేసుకోకూడదు. ఇంకా ఆ రోజుల్లోనే ఖచ్చితంగా అనేది చేసుకోవాలి ఈ శుభకార్యాలు అనేవి. సో ఇంకా మేమైతే కనుక సండే రోజు అయితే ప్రిపేర్ చేసాము. ఇంకా సండే రోజు మా ఇంట్లో ఇలా దేవునికి అయితే చల్ల ముద్ద పెట్టుకుంటున్నాం. ఆ వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎంతమందికి తెలిసినది ఖచ్చితంగా నాతో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నా వీడియోస్ ఎంతమంది చూస్తున్నారు అనేది అర్థమవుతుంది కదా. కర్నూలు సైడ్ వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఒక్కసారి నాతో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోని కంటిన్యూగా చూడండి. ఇంకా అర్లీ మార్నింగ్ లేసేసి, మేము సండే అని చెప్పాను కదా, ఇంకా అర్లీ మార్నింగ్ లేచేసి నేనైతే మొత్తం అంతా దేవుని పూజ గది అంతా క్లీన్ చేసుకొని, దేవుని పటాలన్నీ క్లీన్ చేసి మంచిగా పూలు అలంకరించి దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత ఈ కార్యక్రమాలు అయితే స్టార్ట్ చేసాము. ఇంకా ఇది వచ్చేసి ఒంటి కాడ అంటారండి దీని అయితే గిన. ఈ ఒక కత్తి ఉంటుంది, కత్తికి పసుపు కుంకుమ ఇలా రాసి జొన్నలు పోసి జొన్నలు ఆ కత్తిని పెట్టి ఒక నిమ్మకాయ పెట్టి ఇంకా తర్వాత ఇలా ఒక మనిషి బొమ్మలాగా వేసి ఆయనకి ప్రాణం పోసినట్టు అనమాట. అంటే అలా ఎర్రమట్టి అలికి దానిపైన పసుపు కుంకుమ అండ్ ఇది ఉంటుంది కదా ముగ్గు పిండి, ఇలా మూడు కలిపి మనిషి బొమ్మలాగా వేసి ఇంకా ఆయనకు అన్ని నైవేద్యాలు పెడతాం. నైవేద్యాలు ఏంటి అంటే స్పెషల్గా ఈయనకు పెట్టేటి చాపట్లు, అన్నము, పెసరపప్పు, ఇంతే. అంటే చాపట్లు అంటే ఐడియా ఉంటుంది కదా, జొన్న పిండితో మాత్రమే చేస్తారు. ఇవి కూడా ఏ పిండి అంటే ఆ పిండి కాదు, ఓన్లీ జొన్న పిండి యాడ్ చేసేసి ఇవన్నీ చేసి ఇలా అయితే కనుక దేవునికి పెట్టేసి ఇంకా టెంకాయ కొడతాం అనమాట. ఈ కార్యక్రమం అనేది మార్నింగ్ మార్నింగ్ 10 లోపల అయితే అయిపోవాలి. తర్వాత చల్ల ముద్ద అనేది అది కొంచెం లేట్ అయినా కూడా ఏం పర్వాలేదు అనమాట. ఇదైతే కనుక మార్నింగ్ టైంలోనే అయిపోవాలి. ఇంకా సరే అనేసి మార్నింగ్ 9:30 10 కల్లా అయితే మాకు ఈ కార్యక్రమం అయితే అయిపోయింది. కానీ అంతా రెడీ చేసి ప్రిపేర్ చేసాం. కాకపోతే ఒక్కటి మర్చిపోయాం అనమాట. అంటే ఈ స్వామికి మందు పెడతారు కదా, మందు అనేది ఖచ్చితంగా పెట్టాలన్నమాట. అప్పటికి నైట్ గుర్తులేదు. ఇంకా మార్నింగ్ అంటే షాపులు ఓపెన్ అయ్యి ఉండవు కదా. సో ఇంకా సరే దేవుడు అనేసి మళ్ళీ తెచ్చి పెడదాంలే అనేసి ఇంకా మేమైతే 10 కల్లా టెంకాయ అయితే కొట్టేసి ఇంకా దేవుణ్ణి ఏంటి అంటే కనుక తీసేయాలన్నమాట. అలాగే ఉంచుకోకూడదు. దేవుని ఎక్కువసేపు ముట్టుకోవద్దు అంటారు ఒంటికాడిని.
మంచిగా కవర్ చేయి, అంతా కనిపించాలి.
సో అలా అనేసి పెద్దవాళ్ళు అంటారు.
అలా కాదు బంగారు.
నాకు రాదు తల్లి.
ఎందుకంటే అప్పుడే పుట్టుక అప్పుడే మరణం అన్నట్లు ఉంటుంది ఇది. సో ఎగ్జాక్ట్ నాకు తెలిసిన అయితే మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
బండ పడింది మళ్ళా.
ఇంకా ఇదేంటంటే మా పెళ్ళి అయినప్పటి నుంచి ఏదైనా శుభకార్యాలు చేస్తే ఇలా అయితే చేస్తాము. సో అందువల్ల నాకు కూడా కొంచెం ఐడియా ఉంది. ఇంకా ఏంటంటే అమ్మ వాళ్ళ సైడ్ ఇలాంటివి ఏం తెలియదు. ఇంకా అత్త వాళ్ళ సైడ్ అయితే ఖచ్చితంగా ఇలా పద్ధతులన్నీ ఖచ్చితంగా పాటిస్తారనమాట. సో అలా నాకు కూడా ఇంకా తెలుసుకోవాలి కదా, మనం కూడా ముందు ఫ్యూచర్లో చేయాలి కదా. సో అందుకనేసి అన్నీ అయితే మంచిగా వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా ఈ కార్యక్రమం వచ్చేసి బోయళ్ళు అని ఉంటారు, బాయళ్ళు అంటారు. సో బాయళ్ళు అనే వాళ్ళు చేస్తారనమాట ఈ ఒంటికాడు అనేది. ఇది మీ ఊరి దగ్గర నుంచి మేము రప్పించుకున్నాము వీళ్ళనైతే కనుక సాకలమ్మని ప్లస్ బాయళ్ళని. ఇంకా మా అత్త వాళ్ళు వచ్చారు ఊరి దగ్గర నుంచి ఈ కార్యక్రమం చేయడానికి. ఈ సండే వచ్చేసి ఇవి పెడతాం. నెక్స్ట్ సండే బాబు ఎంట్రుకలు జూన్ 14 అనమాట. సో ముందు ఈ కార్యక్రమం అయితే చేసుకున్నాము. ఇంకా అక్కడ పెట్టిన ప్రసాదాలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా ఇవన్నీ తీసేసుకుంటుంది ఆమె దక్షిణ. ఇంకా అలాగే ఆమెకి ఒక చీర, జాకెట్ మనం ఉన్నంత వరకు మనం ఇవ్వచ్చండి. అంటే ఇంత దూరం వచ్చారు కదా అనేసి మేమైతే కనుక ఒక చీర పెట్టి అలా చేశాను. ఇంకా ఎట్లయినా సాకలమ్మ మనకి ఆడబిడ్డతో సమానం అంటారు కదా, సో అందుకనేసి వాళ్ళకైతే చీర, డబ్బులు ఇలా ఇచ్చి పంపించాము. ఇంకా ఛార్జీలు ఇవన్నీ మేమే పెట్టుకున్నాము, ఇంత దూరం వచ్చారు కదా. అంటే మ్యాక్సిమం పల్లెలో ఉంటే వాళ్ళే వచ్చి చేసిపోతారు ఆటోమేటిక్గా. ఇంకా మనం పల్లెలో ఊర్లో లేము కాబట్టి ఇక్కడికి వచ్చి చేయాలి కాబట్టి మేమే రప్పించుకున్నాము. అందరూ ఏమొద్దులే అన్నారు. కానీ మన సాంప్రదాయాలు మన పద్ధతులు ఖచ్చితంగా మనం కూడా పాటించాలి. మన పెద్దవాళ్ళు చేస్తూ ఉన్నప్పుడు మనం కూడా వాటిని కంటిన్యూ చేయాలి, అలాగే వదిలేయకూడదు కదా. వదిలేసామే అని ఉంటుంది. సో అలా కాకుండా మనం కూడా వాటిని కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో మేమైతే కనుక ఖచ్చితంగా ఏ కార్యక్రమం ఇంతకుముందు ఇంట్లో గృహప్రవేశాన్ని కూడా మేము చేయించుకున్నాము. ఇలా చల్ల ముద్ద అనేది పాప ఎంట్రుకలకు చేయించుకున్నాము. ఇప్పుడు ఇంకా బాబు కూడా చేయిస్తున్నాను. ఇంకా వెంటనే టెంకాయ కొట్టి ఇవన్నీ హారతి ఇచ్చి సాంబ్రాణి వేసి మా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఇలా దండం పెట్టుకున్న తర్వాత ఇంకా కత్తి అవన్నీ తీసేసి, అంటే ఇట్లా నేను అమ్మ ముందు ఉంటుంది కత్తి పట్టుకొని అవన్నీ మూట కట్టుకొని భుజాన్ని వేసుకుంటుంది. ఇంకా నేను వెనక ఆమె మీద వాటర్ చల్లుకుంటూ వెళ్తే ఆమెను కత్తి అవన్నీ తీసుకెళ్ళి బయట క్లీన్ చేసి ఇంకా బయటనే పెట్టేసి అలా వెళ్ళిపోయి ఇంకా మళ్ళీ ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ ఆమె ఇంట్లోకి వస్తుంది అనమాట. ఇది ఒంటి కాడు అంటే. సో తెలియని వాళ్ళు ఉంటే చెప్తున్నాను. ఇంకా కర్నూలు మ్యాక్సిమం కర్నూలు సైడ్ వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది చల్ల ముద్ద, ఈ ఒంటికాడు అనేవి. మా సైడ్ అయితే తెలియకపోవచ్చు. ఇంకా తర్వాత ఇంకా దేవునికి అలా ఒంటికాడ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ అందరు టిఫిన్ చేసేసి ఇంకా ఇది వచ్చేసి చల్ల ముద్ద.
చల్ల ముద్ద అంటే అమ్మవారికి చేస్తారనమాట. ఇది ఇలా నట్టింట్లో చేస్తారు. ఇదైతే గిన హాల్లో చేయించాము మేము. ఇంకా దానికైతే ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఇందుకోసం కూడా ఏమేమి చేయాలి అంటే గిన బెల్లం అన్నం, జొన్నన్నం చేయాలి. జొన్నలతో అన్నం చేయాలన్నమాట ఖచ్చితంగా. అంటే ఆ ఒంటిగాడి స్వామికి వచ్చి చాపట్లు అనేది జొన్న పిండితో పోయాలి. అమ్మవారికి వచ్చేసి జొన్నలతో అన్నం చేయాలి. అంటే సంగటిలాగా చేయాలనుకో, ముద్దల్లాగా చేయాలి. సో ఇంకా జొన్న అన్నం, బెల్లం అన్నం అనేది ఈ అమ్మవార్లకి పెట్టాలి. ఇందుకోసం అయితే కనుక ఇంకా వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నారు. మేమైతే ఇంతలోపు వంట కార్యక్రమం అయితే మేము చేసుకుంటూ ఉన్నాము. ఎందుకంటే ఇంకా మోస్ట్లీ తక్కువ మందినే, ఎక్కువ ఎవరు రాలేదులే. ఊర్లో అయితే మోస్ట్లీ అందరు రిలేటివ్స్ చల్ల ముద్ద పెడుతున్నామంటే ఖచ్చితంగా బంధువులను అందరినీ పిలిచి అందరికి భోజనాలు పెడతాము. ఇంకా ఇది సిటీ కాబట్టి ఇంత దూరం రాలేరు కదా. సో అందువల్ల ఇంకా మా ఇంటి ఊరికే మాత్రమే కాబట్టి సింపుల్గా అయితే చేసుకున్నాము. అంటే ఇంకా అత్త వాళ్ళు వచ్చారు, ఇక్కడ ఈసీలో మా రిలేటివ్స్ ఉంటారు, ఇంకా వాళ్ళని పిలిపించుకున్నాము. ఇంకా ఈ చాకలమ్మ, బాయిలు, ఇల్లు ఇంతే మేము మా ఇంటి వరకు మేము చేసుకున్నాము. ఇంకా మా ఊరు సైడ్ అయితే కనుక మ్యాక్సిమం రిలేటివ్స్ అందరినీ పిలిపించి అందరికి భోజనాలు చేస్తారు. ఈ చల్ల ముద్ద పెడుతున్నారు అంటే కనుక అంటే చాలా బాగా చేస్తారండి. అంటే ఈ చల్ల ముద్ద ఇవన్నీ నాకు పెద్దగా అంత ఐడియా లేకపోయి ఉండేది. పెళ్ళైన కొత్తలో కూడా ఏంటి ఇవన్నీ అసలు అనుకునేదాన్ని. కానీ చాలా బాగుంటుంది అనమాట ఇది చేస్తుంటే కనుక. అందరు బంధువులంతా వస్తారు. ప్లస్ అది కాక ఇది మనకి ఇంటికి మంచిది అనమాట. చేస్తే ఇంటికి మంచిది అంటారు. చల్ల ముద్ద అనేది అమ్మవారికి పెద్దమ్మ, అమ్మవార్లు ఉంటారు కదా, సుంకాలమ్మ, ఇట్లా అమ్మవార్లు పెద్దమ్మ, ఘాట్ ఏమంటారు, ఇంకా ఏవో పేర్లు ఉన్నాయి, ముత్యాలమ్మ ఇట్లా అట్లా అమ్మవారికి చేసినట్టు అనమాట ఇది అనేది. ఇంకా ఇందుకోసం అయితే కనుక ఇలా సాకలమ్మ మాత్రమే ఇది చేస్తుంది. ఇంకా ఇది ఈడ కూడా పసుపు, కుంకుమ, ముగ్గు పిండితో అయితే కనుక ఇట్లా మంచిగా అలంకరిస్తారన్నమాట. నిజంగా అంటే చాలా అంటే చాలా బాగుందండి. చూస్తుంటే అలాగే చూసిపోవాలా అన్నంత ఇదిగా ఉండిందనమాట. అంత మంచిగా అనిపిస్తుంది. సో నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే లాస్ట్ టైం పాపకు చేసాం కానీ ఊర్లో చేసినాము. ఇక్కడ ఇంట్లో గృహప్రవేశానికి వేరే వాళ్ళతో చేయించాము, ఇంటి దగ్గర నుంచి పిలిపించలేదన్నమాట అప్పుడు. సో ఇప్పుడైతే కనుక ఖచ్చితంగా పిలిపించుకొని చేయాలా మంచిగా అనిపించి మేము పిలిపించుకొని మరీ చేయించాం అనమాట. చాలా అంటే చాలా కళగా ఉండింది. ఇలా ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ చల్లముద్దకి జొన్నన్నము, సజ్జ అది బెల్లమన్నం చేయాలి. ఇంకా అలాగే కుడుములు, ఆవిరి కుడుములు అంటే మనం ఇడ్లీలాగా చేస్తాం కదా, ఐడియా ఉంటుంది కదా కుడుములు అంటే. అది వచ్చేసి జొన్న పిండితో 9 కుడుములు చేయాలి. 9 కుడుములు ప్లస్ 9 దీపాలు పెట్టడానికి, అంటే దీపాలు కూడా మట్టి దాంట్లో వీటితో పెట్టకూడదు. దీపాలు కూడా ఆ జొన్న పిండి చేసిన కుదుల్లో మాత్రమే దీపం పెట్టాలన్నమాట. అలా 5 దీపాలు అయితే కనుక జొన్న పిండితో ప్రిపేర్ చేసి వాటిని మగ్గని అదే ఇడ్లీలాగా ప్రిపేర్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనకి దీపాల్లాగా తయారవుతాయి. మీకు నేను వీడియో అనేది క్లియర్గా తీయలేదనమాట, అక్కడక్కడ కొంచెమే తీసి అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఏదైతే ఇంకోసారి ఎలా అయినా చేసినప్పుడు మంచిగా తీసి చూపిస్తాను మీకు. ఇలా జొన్న పిండితోనే మనం దీపాలు కూడా జొన్న పిండితోనే పెడతాము. ఇంకా ఇలా మొత్తం అంతా పువ్వులు డెకరేషన్ చేసి మంచిగా అలంకరించుకోవాలన్నమాట. ఇంకా అమ్మకి ఇటు సైడ్ వచ్చేసి జొన్నలు పోసి కలసం పెట్టుకుంటాం. ఆ కలసం చెంబులో వచ్చేసి మనం పసుపు కుంకుమ ఇవన్నీ వేస్తాం కదా. ఇక్కడైతే కనుక పసుపు కుంకుమతో పాటు పెరుగు, ఎర్రగడ్డ, 5 రూపాయల కాయను ప్రతి ఒక్క అమ్మ దగ్గర అంటే 5 మూలలకు పెడతాము. ప్రతి ఒక్క మూల మూలకి ఒక నిమ్మకాయ, 5 రూపాయల కాయిను, అంటే 5 రూపాయల కాయిన్ కానీ చిల్లర కానీ 5 రూపాయలు 5 రూపాయలు ఉండాలి. ప్లస్ అలాగే ఆకులు 5 ఒక్కలు ప్రతి మూలకి ఇలా పెట్టాలన్నమాట. ఇంకా అటు సైడు ఇటు సైడు వచ్చేసి ఒక సైడు జొన్న ముద్ద, ఒక సైడు బెల్లమన్నం ముద్దల్లాగా చేసి పెడతారు. వాటిపైన ఈ అంటే ఫస్ట్ జొన్న కుడుములు ఇవి ఉన్నాయని చెప్పాను కదా, ఆ జొన్న కుడుములు పెట్టి వాటిపైన ఇలా జొన్న పిండి బెల్లమన్నం ముద్దల్లాగా చేసి పెట్టి వాటిని అమ్మవారిలాగా భావించి వాటికి పూజ చేస్తామన్నమాట. నేను చెప్పింది మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే కనుక ఆ ముద్దలకి మంచిగా పూలు, కంకణాలు, గోల్డ్ కూడా వేయాలి ఖచ్చితంగా. గోల్డ్ అంటే మరి చైన్లు ఇవన్నీ లేకపోయినా కనీసం ఉంగరము లేదంటే చెవి ముక్కురాయన్న పెట్టాలన్నమాట. అంటే అమ్మవారికి మనం బంగారం అనేది పెడతాం కదా, అట్లా ఖచ్చితంగా అయితే కనుక ఉంగరం అన్నా ముక్కు కన్నా పెట్టాలి అక్కడ. ఇంకా నేనైతే కనుక ఇంట్లో దగ్గర ఉన్న బంగారుతో అలంకరించాను ఇలా ప్రతి ఒక్క దానికి. ఇంకా దీపాలు చూసారు కదా, అన్నిటి దగ్గర దీపం పెట్టేసి పసుపు కుంకుమ ఇవన్నీ పెడుతున్నాము. అంటే ఇది నట్టింట్లో మాత్రమే చేస్తారు, మ్యాక్సిమం తెలిసే ఉంటుంది. ఇంకా చాలా అంటే నాకు చాలా పీస్ఫుల్గా అనిపించిందండి. ఇంకా ఆ రోజు అది కాక దగ్గర నుండి నాతోనే చేపించారనమాట. ఇంకా ఆ రోజు ఎవరు లేరు కదా, రిలేటివ్స్ ఎక్కువ పిలుచుకోలేదని చెప్పాను కదా. సో అందువల్ల నేనే చేశాను ప్రతి ఒక్కటి అలంకరించడం కానీ. ఆ చాకలమ్మ చెప్తూ ఉన్నది, ఈ ముగ్గు ఇవన్నీ వేయడం చాకలమ్మ చేసింది. తర్వాత ఇట్లా అమ్మవార్లని జొన్నపిండితో దీంట్లో చేసాం కదా, అవన్నీ చేయడం అనేది నాతో చేయించింది అనమాట. ప్రతి అమ్మ దగ్గర దీపం పెట్టేసి చాలా మంచిగా చేసేది. చూడండి, మీకే చూడండి. ఇంకా దీపం పెట్టిన తర్వాత ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. అటు సైడు ఇటు సైడు అమ్మవారిలాగా భావించి ఇటు సైడు కలసం చెంబులాగా పెట్టి టెంకాయ అయితే కొడతాము. ఇంకా ఇది మా పాప వీడియో తీసింది, తేవి అంటే తను బ్యాక్ నుంచి తీస్తుంది అనమాట. సో అందువల్ల మీకు ఈ రిఫ్లెక్ట్ ఇలా వస్తుంది. ఇంకా చాలా అంటే చాలా బాగా అనిపించిందండి నాకైతే కన్నా, ఎంత పీస్ఫుల్గా అనిపించిందో ఆ రోజు అయితే కన్నా మా ఇంట్లో. ఇంకా ఇదో అనిపిస్తున్నాడు కదా వీడియో, ఈయన ఎంట్రుకల కోసం ఇవన్నీ చేస్తున్నాం అనమాట.
ఇంక ఇది నెక్స్ట్ సండే ఆయన ఎంట్రుకలు. ముందు సండే రోజు అప్పుడప్పుడు అనుకున్నాం అనమాట. అంటే సండే సాటర్డే మా వారికి లీవ్ ఉంటుంది అనేసి వచ్చారు. సో ఇంకా ఏంటి అంటే మేము ఫ్రైడే ఈ చల్ల ముద్ద పెట్టుకొని సాటర్డే ఎంటికలు తీపించుకుంటే సరిపోతుంది అనుకున్నాము. కానీ ఏమన్నారంటే, అంటే పాపకి ఫ్రైడేనే చల్ల ముద్ద పెట్టాము. అప్పుడు ఇంకా టైం లేదు కాబట్టి ఫ్రైడేనే పెట్టాము. మామూలుగా అయితే గిన గురువారం లేదా ఆదివారం మాత్రమే ఇట్లా అమ్మవారికి చల్ల ముద్ద పెట్టుకోవాలంట. సో ఇంకా అందుకనేసి మా అత్త వాళ్ళు వీళ్ళంతా లేదు ఖచ్చితంగా ఆదివారమే పెట్టుకోండి అని అంటే ఇంకా అప్పుడప్పుడు అనుకొని మేమైతే గిన ఇంకా అప్పుడప్పుడు టికెట్లు రిజర్వేషన్ చేయించి అత్త వాళ్ళని ఊరి దగ్గర నుంచి రమ్మని చెప్పి ఇంకా అప్పుడప్పుడు చేసుకున్నాము. ఇంకా మాకు ఇక్కడ తెలిసిన రిలేటివ్స్ ఉంటే వాళ్ళని అయితే పిలుచుకున్నాం అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇలా అయితే మొత్తం అంతా ఇంకా దేవుడు టెంకాయ కొట్టేసి ధూపం వేసి, ధూపం మంచిగా వేస్తారు అమ్మవారికి. ఇంకా ధూపం వేసి ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళంతా దండం పెట్టుకుంటారు ధూపం వేసి. చాలా బాగుంటుందండి ఈ కార్యక్రమం అయితే గిన. ఇంకా నాకు పెళ్ళైన తర్వాత అంత నచ్చకపోయేది కానీ ఇంకా రాను రాను ఇంకా మనం కూడా అలవాటు చేసుకోవాలి. మన తరం వాళ్ళకి, మన తర్వాత వచ్చే వాళ్ళకి కూడా మనం చెప్పాలి కదా. సో అందుకనేసి ఖచ్చితంగా పద్ధతులు అయితే పాటిస్తాము. కొందరు పాటించిన వాళ్ళు ఉంటారు కదా. సో ఎవరి ఇష్టం వాళ్ళది మనం అనకూడదు. కానీ చాలా బాగుంటుంది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది ఇంకా ఆ రోజు అయితే కనుక. ఇంకా తర్వాత ఏంటి అంటే కనుక మిగిలిన జొన్నన్నం, బెల్లం అన్నం, పసుపు, కుంకుమ, నిమ్మకాయలు, ఎర్రగడ్డలు ఇవన్నీ ఉంటాయి కదా. ఇంకా అవన్నీ తీసి ఒక కొత్త చాట తీసుకోవాలి. ఖచ్చితంగా కొత్త చాట అనేది ఉండాలి. కొత్త చాటలో వేసి ఈ బెల్లం అన్నం, జొన్నన్నం, అందులోనే ఎర్రగడ్డలు, నిమ్మకాయ, పసుపు, కుంకుమ మొత్తం అన్నీ వేసి ఒక కొత్త చాటలో అవన్నీ కలుపుతారండి. కలిపిన తర్వాత అది సాకలమ్మ తీసుకుంటుంది. ఆమె వెనక కత్తి పట్టుకొని ఒక బాయల్లామ, అదే బాయల్లామ ఉంటుంది కదా, ఆమె నిలబడుతుంది. ఇంకా ఆ కలిపిన అన్నాన్ని మొత్తం ఇంట్లో మూల మూలకి చల్లుకోవాలన్నమాట. అంటే మ్యాక్సిమం తెలిసే ఉంటుంది, పొలి అంటారు కదా, ఊర్లల్లో చేస్తూ ఉంటారు కదా, అలా అనమాట. లైక్ ఇంకా అన్నాన్ని మొత్తం మన ఇంటి ప్లేస్ ఎక్కడుందో అంతవరకు మూల మూలకి బాత్రూమ్లు, బెడ్రూమ్లు, మంచం కింద అంత లెక్కలో చల్లుకోవాలి. ఇంకా అదే చూపిస్తూ మా అత్తమ్మ వాళ్ళు చెప్తూ ఉన్నారనమాట. ఖచ్చితంగా మూల మూలకి చల్లు, ఎక్కడ గ్యాప్ వదలకు, మన ఇంటి ప్లేస్ ఎక్కడుందో అంతవరకు మొత్తం చల్లుకోవాలి. ఇంకా అదే చెప్తున్నారనమాట, మంచం కింద బాత్రూమ్లలో చల్లు అని మా అత్త వాళ్ళు చెప్తూ ఉంటే ఇంకా నేను వీడియో తీస్తూ వాళ్ళ వెనకమ్మటే ఉండేసి అది కూడా చల్లేటప్పుడు పోలి పోలి అని చల్లుతూ చెప్తూ చల్లుతారనమాట. ఇంకా నేను ఆ వాయిస్ అవన్నీ పెట్టలేదు, ఎక్కువ గజిబిజిగా అలా ఉంటే వాయిస్ అన్నీ పెట్టలేదు అనమాట. ఇంకా చూస్తున్నారు కదా ఇలా వీడియోలో. ఇంకా ఇంట్లో మన ప్లేస్ ఎంతవరకు ఉందనుకుంటామో అంతవరకు స్టెప్స్ పైన, టెర్రస్ పైన మొత్తం అయితే చల్లించుకుంటాము. సో ఎలా ఉంది వీడియో అనేది ఖచ్చితంగా నాతో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నదని నేను కూడా తెలుసుకుంటాను. ఈ కర్నూలు సైడ్ వాళ్ళు ఎవరన్నా తెలిసి ఉంటారు, ఖచ్చితంగా కర్నూలు సైడ్ వాళ్ళకి తెలిసే ఉంటుంది ఈ చల్ల ముద్ద ఒంటి కాడు అనేది. ప్రతి శుభకార్యం ముందు ఇలా చేస్తామన్నమాట. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే కనుక ఎలా ఉందో నాతో కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ ఖచ్చితంగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ప్రసు మోహన్ వంటలు సబ్స్క్రైబ్ క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది కదా. సో నేను పెట్టగానే నోటిఫికేషన్ వస్తాయి. ఇంకా ఇదే నేను వాళ్ళతో పాటు పైకి వెళ్ళి ప్రతి ఒక్క మన గల్లీ ఉంటుంది కదా, అటు ఇటు గల్లీలలో మొత్తం అంతా మూల మూలకైతే చెప్పి మరీ చల్లించుకుంటున్నాను. అంటే ఎప్పుడో ఒకసారి చేసేటే కదా, ఇంక ఇప్పుడే చేయము. ఇంకా మా పిల్లల పెళ్ళిళ్ళకి కానీ మేము ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు కానీ చెప్పలేమన్నమాట. సో అందుకనేసి మంచిగా అయితే చల్లించుకుంటున్నాను. సో ఇదే ఫ్రెండ్స్, వీడియో చూసిన అందరి వారికి thanks అండి. Take care, bye.